బాబు గారు అంటే అభిమానం వస్తే అంత కొంచెం ఇప్పుడు ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇయర్స్గా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. లాస్ట్ మన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా రావాలా, మన ప్రభుత్వం రావాలని నేను దేవుని మొక్కున్నాను. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆగస్టు రెండో తారీఖు నేను చిత్తూరు నుంచి సైకిల్ యాత్ర చేశాను ఒక్కడనే.
ఎక్కడ వరకు చేశారు?
ఎంతోమంది ఎన్నో చెప్పారు, ఏం బా ఒకటి అయితే ఎట్లా, నేను వెళ్ళాలనుకున్నా వెళ్తున్నా. తెలుగుదేశం పార్టీ రావాలి, మన ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా కూర్చోవాలి. చేశారేమండి, ఇంకా చేస్తూ ఇంకా దీని ఏ విధంగా అంటే గిరి ప్రదర్శన పద్నాలుగు కిలోమీటర్లు తిరగడం, అరుణాచలం పద్నాలుగు కిలోమీటర్లు వదలకుండా పన్నెండు నెలలు తిరిగాను. ప్రతి పౌర్ణమికి ప్రతి నెల గిరి ప్రదర్శన చేసి వచ్చాను. అలాగే ఆయన పరమేశ్వరుడు కరుణించాడు, ప్రభుత్వం మారింది. సైకిల్ యాత్ర చేయాలనుకున్నాను, చేశాను. పదిహేడు రోజులు అయింది. మంగళగిరికి వెళ్ళాను. ఆ అయ్యగారు ఢిల్లీకి వెళ్ళినారని చెప్పారు. ఆ రెండు రోజులు మంగళగిరిలోనే ఉన్నాను రూమ్ తీసుకొని. మళ్ళీ సోమవారం పొద్దున్న లేచి సైకిల్ ఎత్తుకొని వెళ్ళాను, ఉండవల్లికి వెళ్ళాను, బాబుగారి ఇంటికాడికి వెళ్ళాను. ఎవరిని అడగలేదు. ఎవరినైనా అడిగామనుకో ఆయన ఉండరు, వారం పడుతుంది, పది రోజులు పడుతుంది అంటారు. ఎందుకు అడగడం అని నేరుగా వెళ్ళాను. ఆడ వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ అలౌట్ చేయలేదు. ఏమంటే అపాయింట్మెంట్ లేదు పంపించండి. మా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాను. ఏమంటే అయినా కదా నన్ను సాగనంపారు. పదే పది నిమిషాలు సెక్యూరిటీ వచ్చినారు, లోపల తీసుకెళ్ళారు. ఫస్ట్ వెళ్ళంగానే మన లోకేష్ బాబు గారు కలిశారు. బ్రహ్మాండంగా భలే పలకరించారు, ఆప్యాయంగా. ఆయనకి అంత సంతోషమైంది. మన చిత్తూరు నుంచి ఎవరు రాలేదు, మీరు వచ్చినారని మాట్లాడించి పిఏ గారిని పిలిపించి డాడీ దగ్గరికి పిలుచుకెళ్ళండి అని మళ్ళీ బాబు దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర వెళ్ళి మాట్లాడి ఫోటోలు తీసుకొని పలకరించి టీ కాఫీ అది ఇచ్చారు, తీసుకొని మళ్ళీ పోయారు.
ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది ఏడాది?
బ్రహ్మాండంగా ఉందండి. మాకు ఈ ప్రభుత్వమే బాగుందండి. ప్రభుత్వం కొన్ని బాధలు పడ్డాము కాబట్టి ఏరంటే ఈ ప్రభుత్వం బాగుంది, చల్లగా ఉంటాము, బ్రహ్మాండంగా ఉందండి, బ్రహ్మాండంగా ఉంది.
మూడో రోజు ఇవాళ మీటింగ్లో.
భోజనాలు మంచి భోజనాలు పెట్టారు, హ్యాపీగా ఉంది, బాగుందండి. మా ఎమ్మెల్యేగా ఈయనే.
ఉమ్మడి అనంతపురం జిల్లా సత్యసాయి డిస్టిక్ ధర్మవరం నియోజకవర్గం ఉపనేశ్వరపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను ప్రజ ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్గా పనిచేస్తున్నాను. నేను ఇంటర్మీడియట్ స్థాయిలోనే పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి నేను పనిచేశాను. అప్పటి నుంచి బాబుగారు కూడా తెలుగుదేశం పార్టీలో ముందు ఉండకన్నా కర్షక పరిషత్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మమ్మల్ని అబ్జర్వర్గా వేసి మనం కొన్ని పేపర్లు ఇచ్చి పంపేవాళ్ళు. ఈ రోజు మాదిరి సెల్ ఫోన్లు అవి ఇవి లేవు ఆ రోజు. కొన్ని బుక్స్ ఇచ్చి నోట్స్ పెన్ ఇచ్చేసి ఒక అభిప్రాయ సేకరణ అంటే ఒక ఎమ్మెల్యే గారి నియోజకవర్గానికి ఎలా ఎన్నుకోవాలి, వాళ్ళ అభిప్రాయంలో ఎవరైతే ఈ నియోజకవర్గంలో గెలుస్తారనే నమ్మకం ఉందో వాళ్ళు మమ్మల్ని ఒక ఐదారు మందిని పంపించి ప్రతి చోట కూడా అంటే హోటల్స్ కానీ జనాలు గుమ్మికూడి ఉండే చోట కానీ ఈ ఎమ్మెల్యే గారు పలానా వారు ఈ సీట్ ఇస్తే ఇలా ఉంటుంది, ఈ పార్టీ గెలుస్తుందా ఈ నియోజకవర్గంలోనే, ఆ స్థాయి నుంచి నేను తెలుగుదేశం పార్టీలో పనిచేసినాను. అందు గుర్తింపుగా నేను గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సర్పంచ్గా పోటీ చేసి డెబ్బై రెండు ఓట్లతో విజయం సాధించినాము. ధర్మారం నియోజకవర్గంలో మా ధర్మారం మండలంలో ఇరవై పంచాయతీలు ఉంటే ఇరవై పంచాయతీల్లో కూడా ఒక్క సర్పంచ్ మాత్రమే ఏకగ్రీవంగా తెలుగుదేశం సర్పంచ్గా మాత్రమే మేము గెలిచాము. మిగతావన్నీ కూడా కంప్లీట్గా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. అందుకుగాను మే ఇక్కడ ఏర్పాట్లు బాబు గారికి నాకు చాలా ఏళ్ళ నుంచి పరిచయం ఉంది. నేను ఇంటర్మీడియట్ స్థాయి నుంచి పనిచేస్తున్న పార్టీలోను అప్పటి నుంచి కూడా బాబు గారు అంటే మాకు చాలా అభిమానము. ఆయన చేసే విధానాలు, ఆయన చేసేటువంటి పథకాలు, సంక్షేమ పథకాలు అయితేనేమి, గత ప్రభుత్వం చేసిన వైఫల్యాలు అన్నిటికీ పూడ్చి పూర్తిగా అమరావతిని రాజధానిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఆయన ఈ పోరాటం చేస్తున్నారు. ఏ ఎవరు ప్రజలు ఎవరు ఏమనుకున్నా కానీ ఈ అమరావతి అనేది మారదు. తప్పకుండా తప్పకుండా ఈ అమరావతి రా రాజధానిగానే పార్లమెంటులో కూడా గత మొన్న మోడీ గారితో మోడీ సార్ గారితో కలిసినప్పుడు కూడా అమరావతి పైన ఒక చట్టబద్ధమైన హేతుబద్ధమైనటువంటి ఒక చట్టం కావాలనే ఉద్దేశంతో అడిగారు. అందుకోగా మోడీ గారు కూడా వచ్చే పార్లమెంటు సమావేశాల్లో కూడా ఈ అమరావతిని ఒక పార్లమెంటులో ఆమోదించి శాశ్వత రాజధానిగా ఖరారు చేస్తామని చెప్పేసి మోడీ గారు కూడా మన చంద్రబాబు నాయుడు గారికి హామీ ఇచ్చినట్లు మాకు సమాచారం అందింది. కాబట్టి ఎలాంటి భేదాలు, ఎలాంటి సమస్యలైనా కానీ క్షుణ్ణంగా పరిశీలించి ప్రజల యొక్క బాగోగులు ఏ విధంగా ఉండాలి, ప్రజల ఆర్థిక విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల యొక్క విధి విధానాలు ఏమి అని పసిగట్టి ప్రజల యొక్క నిర్ణయాలకు అనుగుణంగా పనిచేసేటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడంటే భారతదేశంలోనూ ఒక ఏకైక ముఖ్యమంత్రి ఒక చంద్రబాబు నాయుడు గారని మేము సవాల్ విసురుతున్నాం.
ఎలా ఉంది ఏడాది పాలన?
ఏడాది పాలన చూస్తున్నామండి. గత గతంలో ఎన్నో భూ ఆక్రమణలు జరిగినాయి. ఒక డ్రైవర్నే చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి ఘనత జగన్ ప్రభుత్వాన్ని. అలాంటి ప్రభుత్వాన్ని కూడా మనము కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా భయపడుకోకుండా చంద్రబాబు నాయుడు గారు నేను ఉన్నాను మీ వెంట అనే ఉద్దేశంతో అందరికీ ఒక ధైర్యం చెప్పి నేను మీకు ఏ విధమైనటువంటి ఆటంకాలు ఎదురైనా కానీ మేము మిమ్మల్ని నేను కాపాడుకుంటానని చెప్పి ఆయన ఆత్మస్థైర్యమే ఈరోజు ఈ తెలుగుదేశం కార్యకర్తలందరూ ఇక్కడికి వచ్చి ఈ సభను ఇంత దిగ్విజయంగా జరిపినారంటే కారణం ఆయన నిలిపినటువంటి మాలో ఆత్మస్థైర్యమే. మాకు ముఖ్యంగా ఆ పార్టీ అధ్యక్షుడు నిలిపిన ఆత్మస్థైర్యమే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా తొంభై నాలుగు పర్సెంట్ శాతంతో తొంభై నాలుగు శాతం పర్సెంట్తో ఎన్నికైన ఎన్నికైన పార్టీ ఏదంటే భారతదేశంలో ఒక తెలుగుదేశం పార్టీ అని మీకు తెలియజేసుకుంటున్నాం.
గన్నవరం నియోజకవర్గం నుంచి మా శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారండి. మాకు గన్నవరం నియోజకవర్గంలో ఆరో తారీఖు సాయంత్రమే ఐదు బస్సులను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇరవై ఆరో తారీఖున అందరం మేము రావడం జరిగింది. ఇక్కడ మాకు నారాయణ జూనియర్ కాలేజ్లో అకామిడేషన్ అనేది బ్రహ్మాండంగా ఇవ్వడం జరిగింది. మూడు రోజులు మట్టి వస్తానే ఉన్నా, ఇది మూడో రోజు. రెండు రోజులు కూడా మంచిగా పార్టిసిపేట్ చేసాము. అన్నీ కూడా సౌకర్యాలు అన్నీ కూడా బాగున్నాయి. ఇది మూడో రోజు చాలా సంతోషంగా ఉంది. కడపలో మహానాడు హండ్రెడ్ పర్సెంట్ విజయవంతమైందని చెప్పుకోవాలి. ఎందుకంటే కడప గడ్డ మీద ఒక ఆడకూతుర్ని, రెడ్డప్ప గారి మాధవి గారిని ఆడకూతుర్ని గెలిపించిన గడ్డ ఇది. ఆడకూతురికి మద్దతుగా ఎంతో మంది మహిళలు పెద్ద ఎత్తున రావడం జరిగిందండి. ఈ సభ గ్రాండ్ సక్సెస్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఏడాది పరిపాలన చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ట్వంటీ ఎట్లాగైతే విజయం సాధించిందో అలాగే ఈ ఏడాది కాలంలో కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని అమలు చేయాలని, ఇంకా మన తెలుగుదేశం పార్టీ సింబల్ ఏదైతే ఉందో సైకిల్ అనేది మొదటి చక్రం సంక్షేమం, వెనకాల చక్రం అభివృద్ధి అయితే సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలకి ఆజ్యం పోసింది తెలుగుదేశం పార్టీ. ఈ సంక్షేమం అభివృద్ధి కూడా ఏడాది కాలంలో ప్రజలందరికీ అందిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఏడాది కాలంలోనే కూడా ప్రజలు ఎంతో మన్ననలు పొందారని అని చెప్పుకోవాలి తెలుగుదేశం ప్రభుత్వం, అది కూటమి ప్రభుత్వం హయాంలోనే. జగన్ పాలనకి కూటమి ప్రభుత్వ పాలనకి చాలా వ్యత్యాసం ఉందండి. వాస్తవం చెప్పాలంటే నక్కకి నాగలోకంకి ఉన్నంత తేడా ఉంది. ఎందుకంటే ఆయన వచ్చింది అరాచకాలు, శాండ్ ల్యాండ్ వైన్ మైన్ అన్నీ దోచుకోవడం దాచుకోవడం తప్పనిచ్చి చేసింది ఏముంది, బటన్ నొక్కడం. అది ప్రజలకు అందింది ఆ సంక్షేమం అంటే లేనే లేదు. కాబట్టి ప్రజలకి ప్రజలు ఏ ఏ నాయకుడు అయితే నాయకుడి మీద నమ్మకం ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో, భరోసా ఉంచుతారో ఆ నాయకుడికే పట్టం కడతారు. రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి సమర్థుడని ఆయన విజన్ని మెచ్చి పట్టం కట్టడం జరిగింది. దానికి అద్భుతంగా ఇంకా రానున్న సంవత్సరాల్లో కూడా మంచిగా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని మద్దతు పలుకుతారు. ఇంకా రాబోయే ఎటువంటి సందేహం లేదు, రెండు వేల ముప్పై వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం పాలిస్తుందని చెప్తున్నాం.
మాది గన్నవరం కాన్స్టిట్యూషను, గన్నవరం, మాది ఎనికేపాడు. మేము మొన్న వచ్చామండి, మూడు రోజులు అయింది, ఇది మూడో రోజు. ఇక్కడ అద్భుత అద్భుతంగా విజయవంతం, నూటికి నూట యాభై శాతం అద్భుతంగా విజయవంతమైంది ఇది. ఎందుకంటే ఇక్కడ ఎంతమంది జనం వచ్చింది, లక్షల్లో జనం వచ్చినా సరే అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ చాలా బాగా చూసుకుంటున్నారు, ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు మళ్ళీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం అంటే అది ముందుకు అనుకున్నదే. ఎందుకంటే ఆయన ఆయన సమర్థత, దక్షత అన్నీ నేను ఉన్న నాయకుడు కాబట్టి ఆయన్ని ఎన్నుకోగలిగారు. ఆయనే రాబోయే ఇంకో పది సంవత్సరాల వరకు మన ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్ర దేశ రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ వెలుగుతుంది వెలుగొందుతుంది. ఏడాది పాలన అద్భుతంగా ఉందండి. చెప్పాలంటే జగన్ రెడ్డి పాలనలో ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్ర బడ్జెట్ లక్షకి రెండు లక్షల కోట్లు సంవత్సరానికి, ఐదు లక్షల ఐదు సంవత్సరాలకి పది లక్షల కోట్లు, ఆయన చేసినప్పుడు పదకొండు లక్షల కోట్లు, టోటల్ ఇరవై ఒక్క లక్షల కోట్లు. ఆయన ఖర్చు పెట్టి పంచాలని చెప్పిందేమో రెండు లక్షల డెబ్బై కోట్లు. మరి మిగతా పదిహేడు లక్షల కోట్లు ఏమైనాయి? నువ్వు ఏ కన్స్ట్రక్షన్ కట్టావు, ఏ బిల్డింగ్ కట్టావు? భారతదేశంలోనే ఎంత అవినీతి గవర్నమెంటు ఎక్కడ ఐదు సంవత్సరాలు లేదు. జగన్ గవర్నమెంట్ చేసిన అవినీతి ఇరవై ఐదు సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళిపోయాం. కానీ మన బాబు గారి విజ్ఞత, ఆయన మీద ఉన్న నమ్మకం, ప్రపంచ దేశ నాయకులు మెచ్చి పెట్టుబడులు కూడా అనేకంగా వచ్చి మన ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానిని పునర్నిర్మించడంలో చాలా అద్భుతంగా పోరాడుతున్నారు. అది నూటికి నూరు శాతం జరుగుద్ది. అమరావతి పోలవరం రాబోయే రెండు మూడు ఏళ్ళలో మనం కట్టుకోగలుగుతాం. దానికి పూర్తి బాధ్యత పూర్తిగా చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో ఈ ఇంతమంది జనం కూడా ఈ అమరావతి పోలవరం అనేది మన రాష్ట్రానికి రెండు కళ్ళు. అలాగే ఎంత అయితే మన మన రాష్ట్రానికి దేశానికి కూడా పెట్టుబడి, దేశానికి కూడా అన్నం పెట్టే రాష్ట్రం మనదే అవుతుంది. దాంట్లో ఎలాంటి సందేహం లేదు.